రక్షణ, మారు మనసు, బాప్తిసము లేని వారు పొందుదురుగాక. అయితే శరీరము రక్తము తినుచున్న నా పిల్లలారా, ఎలా వచ్చారో అలా తినటానికి వీలు లేదు. అలా తింటే మీ జీవితంలో ఆశీర్వాదం కంటే ముందు శాపము ఏలుబడి చేస్తదని కొరింథీ పత్రిక ద్వారా ఆనాడు భక్తుడైన పౌలు గారు కొరింథీలో ఉన్న సంఘానికి తెలియపరచారు. ఏంటంటే, మీ ఇష్టం వచ్చినట్లుగా శరీరం రక్తము తినటానికి వీలులేదు, అనాలోచనలో తినటానికి వీల్లేదు, అవివేకంగా తినటానికి వీల్లేదు, పాపము మీలో ఉంచుకుని తినటానికి వీల్లేదు. మీరు ఇది ప్రభువు శరీరం అని, ఇది ప్రభువు రక్తం అని గ్రహించకుండా కూడా తినటానికి వీల్లేదు. అలా తింటే ఏమవుతుంది అంటే శాపం, అలా తింటే ఏమవుతుంది అంటే రోగాలు, అలా తింటే ఏమవుతుంది అంటే మన జీవితంలో చివరాఖరికి కొంతమంది వాటిని బట్టి మృతి చెందిన వారు కూడా ఉన్నారంట. ఇప్పుడు పరిశుద్ధాత్మ దేవుడు అంటున్న, నా పిల్లలారా, మిమ్మల్ని ప్రేమించి నేను మీతో మాట్లాడుచున్న మాట ఏంటంటే, నా శరీరము తినకపోతే నిత్య రాజ్యము లేదు. బాప్తిసము పొందిన ప్రతి ఒక్కరు ఆయన శరీరము రక్తము తినకపోతే ఏ రాజ్యానికి చేరు? నేను పాపము మానలేనప్పుడు సేవకురాలు నేను అంటారు, మీరు తాగుడు మానకపోతే బల్లారాధన పాలు పొందటానికి వీలు లేదంట. సిగరెట్ కాల్చడం మానకపోతే బల్లారాధన పాలు పొందటానికి వీలు లేదంట. సినిమా సీరియల్ మానకపోతే బల్లారాధన పాలు పొందటానికి వీలు లేదంట. గొడవలు మానకపోతే బల్లారాధనలో పాలు పొందడం వీలు లేదంట. బూతులు మాట్లాడితే బల్లారాధనలో పాలు పొందే భాగ్యము లేదు అంట. ఈ పాపం మేము మానలేమమ్మా, కాబట్టే దేవుని రక్తము శరీరం మానేస్తాము అని కనుక మీరు నిర్ణయం తీసుకున్నారు అనుకోండి, ఆ పరలోక రాజ్యం చెప్పండి ఏం చేయలేమండి. ఆ 1,00,000 రూపాయలు దశంభాగం తీసుకొచ్చి ఇక్కడ పెట్టినా, ప్రతి ఆదివారం శుక్రవారం దేవుని మందిరానికి వచ్చినా, నా సేవకురాలతో కలిసి పరిచర్యలో పాలు పొందిన, ఎన్ని విధాలుగా మీరు చేసిన ఆయన శరీరము రక్తమే గనక పవిత్రతతో పుచ్చుకోకపోతే మీరు ఎక్కడికి చేరలేరు. మనము మానవులము కాబట్టి చేయకూడదు అనే పనులు ఆటోమేటిక్ చేస్తాం. ఇది చేయకూడదు అంటే శరీరం ఏం చేస్తుంది? అదే చేస్తుంది. అబ్బా టీవీ చూడకూడదు, ఈ సెల్ ఫోన్ ఇంకా చూడకూడదు, ఇంకా కోపపడకూడదు, ఇంకా తిట్టకూడదు, ఇంకా కక్షలతో ఉండకూడదు, ఇంకా ద్వేషంతో ఉండకూడదు, ప్రేమతోనే అందరితో కలిసిపోయి ఉండాలి, ఇంకా ఇప్పుడు చెప్పిన ప్రతిదీ నేను చెయ్యాలి అని నిర్ణయం తీసి ఇక్కడ నుంచి బయటికి వెళ్తాం. ఇంటికి వెళ్ళేటప్పటికి పాపము ఎంత ట్రై చేస్తే అంత ట్రై చేస్తాం, కానీ ఆటోమేటిక్గా ఏది చేయకూడదని పదే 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 ఆలోచిస్తాము. ఆ పని మనతో చేయించే వరకు శరీరం ఊరుకోదండి, సాతాను ఊరుకోదండి. కాబట్టి దైవ జనాంగమా, మన జీవితములో ఈ శరీరం రక్తంలో పాలు పొందుతున్న మనతో పరిశుద్ధాత్మ దేవుడు అంటున్నాడు, ఆయన శరీరము రక్తము తినకపోతే పరలోకం వెళ్ళరు. అలా అని మీరు పాపము చేస్తూ బల్లారాధనలో పాలు పొందితే దానికి శిక్ష ఉంది. అయితే దేవుడు అంటున్నాడు, మీకు ఒక ఈ నెల నాలుగో నెల దేవుడు మనకిస్తున్న అవకాశం ఏంటో చెప్పమంటారా? నీ మందిరము మరలా బాగు చే. ఇదన అంశం ఏంటండి? మందిరం బాగు చేసుకో. ఈ కనీసం అరగంట గంటలు మన మందిరాలు ఏమవ్వాలి? మందిరం అంటే ఏంటి? ఈ నాలుగేళ్ల మందిరం అంటే ఏంటండి? మన హృదయమే దేవుని ఆలయమై ఉన్నది. ఈ దేవుని ఆలయము పాడైపోయిందంట. ఈ దేవుని ఆలయములో ఇష్టము లేని కార్యకలాపాలు వచ్చినాయంట. ఈ దేవుని ఆలయంలో దేవుడు ఉండవలసిన ప్లేస్ లో, దేవుడు సంచరించవలసిన ప్లేస్ లో, దేవుడు సంతోషించవలసిన ప్లేస్ లో మరొకవి వచ్చి ఆవరించి ఈ దినానికి ఎంతగానో మనల్ని కృంగతీస్తున్నాయంట, దేవుని దుఃఖపరుస్తున్నాయంట. అవైతే సంతోషంగా ఉన్నాయంట. అయితే పరిశుద్ధాత్మ దేవుడు అంటున్నాడు, మరలా మీ మందిరాన్ని ఏం చేసుకోవాలంట? ప్రభు అంటున్నారు, ఈ బల్లారు నా శరీరంలో రక్తంలో పాలు పొందుతున్న నా పిల్లలారా, మీ మందిరాలు ఏం చేసుకోవాలి? ఏ మందిరము? ఏ మందిరము? అందుకనే చూద్దామంటే ఒక రాజు ఉన్నాడు. ఆ రాజు రాజైన తర్వాత అంట తను చేసిన మొదటి సంతకం ఏంటో చెప్తే మనం ఆశ్చర్యపోతాం. అతను చేయవలసింది ఏవేవో సంతకాలు చేయొచ్చు, కానీ తను చేసిన మొదటి సంతకం ఏంటంటే రెండవ దినవృత్తాంతాల గ్రంథం 29వ అధ్యాయము, తొందరగా తిండి. రెండవ దినవృత్తాంతాల గ్రంథము 29వ అధ్యాయము 3వ వచనం తొందరగా చదవండి అమ్మా. అతడు తన ఏలుబడి యందు మొదటి సంవత్సరం మొదటి నెలను యెహోవా మందిరపు తలుపులను తెరిచి వాటిని బాగు చేసెను. మందిరపు తలుపులను తెరిచి ఆ మందిరాన్ని ఏం చేస్తాడంట రాజు? బాగు చేసి. మొదట మందిరపు తలుపులు ఏం చేయాలి? తెరిసిన తర్వాత ఏం చేయాలి? బాగు చేయాలి. తెరిసిన తర్వాత ఏం చేయాలండి? చెప్పాలి స్వరం అందరూ. మొదటేమో మందిరపు తలుపు తెరవాలంట. రెండోది తెరిసిన తర్వాత ఏమవ్వాలంట? బాగు చేయాలంటే పాడైపోయింది. ఆ మందిరంలో ఉన్న ప్రతి పనిముట్టు ఏమైపోయింది? మొదటేమో మందిరము మూయబడ్డారు. మూయబడిన మందిరం ఏం చేయాలి ఇప్పుడు? మొదట మందిరపు తలుపులు ఏం చేయాలంట? మన హృదయపు తలుపులు ఏం చేయాలి? గడిచిన మూడవ నెల మొదటి పునరుద్ధాన బల్లారాధనలో అంటే ప్రభు బల్లలో పాలు పొందిన తర్వాత సోమవారం నుంచి మందిరాలు ఏం చేస్తాం? తలుపులు ఏం చేస్తాం? చేయటం అంటే ఏంటి? దేవుడు రాకుండా ఏం చేస్తాం? సినిమాలు, సీరియళ్ళు, అబద్ధాలు, కోపం, బూతులు, కక్షలు, క్రోధం, విగ్రహారాధన. దేవుడు అంటున్నాడు, ఏది తెరవాలంట? హృదయము అనే తలుపు, హృదయం అనే తలుపు తెరిచిన తర్వాత బాగు చేసుకోవాలంటే రీతిలో హృదయము తెరిచిన తర్వాత యేసు ప్రభువుని హృదయంలోనికి వచ్చి నివాసము చేసి నిన్ను, నీ పిల్లల్ని, నీ కుటుంబాన్ని, నీ పనిని, నీ కలిగిన సమస్తాన్ని ఆశీర్వదించాలంటే ఆ మందిరాన్ని ఏం చేయాలంటే నువ్వు బాగు చేయాలి. ఏం చేయాలంటే అండి? ఏం చేయాలంట? మందిరాన్ని బాగు చేసుకోవాలి. ఏం చేయాలంట? మందిరాన్ని బాగు చేసుకుంటూ ప్రథమ ఫలంగా బాగు చేయవలసింది ఏంటంటే బలిపీఠాన్ని బాగు చేయాలి. మనం తెరిచాం యేసు ప్రభు రావటానికి, కానీ మన బలిపీఠం మీద దేవునికి ఇష్టం లేని కార్యకలాపాలు కనబడుతున్నాయంట. మన బలిపీఠం మీద దేవునికి కోపము రప్పించే కార్యకలాపాలు కనబడుతున్నాయంట. మన బలిపీఠం మీద దేవుడు దుఃఖపడే స్థితి కనబడుతుందంట. మన బలిపీఠం చూడగానే దేవుడు అసహ్యపడే స్థితి కనబడుతుందంట. మన బలిపీఠాన్ని చూడగానే దేవుడు నేను ఆశీర్వదించుకొచ్చడానికి వచ్చిన ఈ బలిపీఠంపై నాకు ఇష్టం లేని పనులు కనబడుతున్నాయి కాబట్టి వీరి దగ్గర నేను నిలవలేను అనే స్థితి కనబడుతుందంట. ప్రియ దైవ జనాంగమా, నీ బలిపీఠం ఎలా ఉంది? నీ బలిపీఠం మీద ఏమి ఉన్నవి? నీ బలిపీఠము దేవునికి ఇష్టంగా ఉందా? నీ బలిపీఠం దేవుడు కోరుకునే విధముగా ఉందా? నీ బలిపీఠంపై దేవునికి ఇష్టమైన కార్యకలాపాలు కనబడుతున్నాయా? హృదయం అనే మందిరాన్ని తెరిచారు. ఇష్టంతో దేవుని మందిరానికి వస్తున్నారు. హృదయం తెరవకపోతే ఎవరు మందిరానికి రారండి. మీ హృదయం లోకములో జీవిస్తే, మీ హృదయంలో పాపముతో జీవిస్తే, లేదా మీ హృదయము ఆ లోక ఆచారాల్లో జీవిస్తే కనుక మీరు మందిరానికి రాలేరు. హృదయం తెరవబడింది కాబట్టి మందిరానికి వచ్చారు. తెరవబడింది కానీ బాగు చేసుకుంటారా? ఇప్పుడు బాగు చేసుకోవాలని పరిశుద్ధాత్మ దేవుడు మాట్లాడుచున్నాడు. నెంబర్ 1, బలిపీఠం దేంటితో నిండిపోయిందంటే హోషేయ గ్రంథము 8వ అధ్యాయము 10వ వచనం. ఇశ్రాయేలు వారి పాప స్వరూపమైన ఆ వెన్నెలోని ఉన్నత స్థలములను లయమగును, ముండ్ల చెట్లును కంపయు వారి బలిపీఠముల మీద పెరుగును. ఏం పెరుగుతున్నాయంట మన బలిపీఠాల మీద? ముండ్ల చెట్లు. రెండోది ఏం పెరుగుతుందంట? కంప. ముళ్ళ చెట్టు దేనికి సూచన? ముళ్ళ చెట్టు దేనికి సూచన? కంప దేనికి సూచన? పాపమునకు సూచన. గాయాలు చేసే స్థితి సూచన. ఇతరులు ఎప్పుడు గుచ్చే స్వభావం, ఇతరులు ఎప్పుడు గాయపెట్టే స్వభావం. ఇతరులు ఎప్పుడు కూడా ఏదో ఒక మాట చేత వారి హృదయాన్ని ఏం చేస్తారు? శరీరానికి గాయమైతేనంట మందు రాస్తే, కానీ హృదయానికి గాయమైతే ముందే. ఈ దినాన్ని చాలా మంది ముళ్ళ కంపల్లాగా, తర్వాత కంపల్లాగా వారి బలిపీఠం మీద పెరిగిపోతున్నాయంటండి. ప్రియ దైవజనంగా దేవుని శరీరము రక్తములో పాలు పొందుతున్న నీ మాటలు ఎలా ఉన్నాయి? కత్తులు వలె ఉంటాయి ఇంత కొంతమంది మాటలు. కత్తుకైనా పదును తగ్గుతుందేమో కానీ మన నాలుక ఏమవుదో పదును తగ్గదు. ఇది నేను ప్రార్థిస్తున్నాను, ఆరాధిస్తున్నాను, పాడుతున్నాను, దేవుని సన్నిధికి వెళుతున్నానని చెప్తున్నావే తప్ప నీ నా హృదయం అనే బలిపీఠం మీద ఏమి పెరుగుతున్నాయి? ముళ్ళ కంప, ముళ్ళ చెట్లు దేనికి చూచిన? పాపమునకు చూచిన. అందుకని ఇశ్రాయేలు వారు పాప స్వరూపముతో ఉన్నారంట. పేరుకు మాత్రం దేవుని బిడలం, పేరుకు మాత్రం ఆత్మీయులం, పేరుకు మాత్రం బాప్తిస్మము పొందాం, పేరుకు మాత్రం దేవుని బిడ్డలము మేము అని చెప్తున్నామే తప్ప మన జీవితంలో మన బలిపీఠం మీద ఇంకా ఏమి కనబడుతున్నాయంటే ముళ్ళ స్వభావాలు కనబడుతున్నాయి, పాప స్వభావాలు కనబడుతున్నాయి. ముళ్ళ స్వభావము పాప స్వభావమే కనుక మన బలిపీఠం మీద ఉందంటే మనకొచ్చేది ఆశీర్వాదము కాదు. కాబట్టి పరిశుద్ధాత్మ దేవుడు అంటున్నారు, ఇది నాను చాలా మంది బిడ్డలు సినిమా ఒక ముళ్ళ కంపనుకోండి, తాగుడు, పేకాట, కోడి పందాలు, సిగరెట్లు, వ్యర్థమైన దృశ్యాలు, కొట్లాట్లు, కోపం, ఇవన్నీ ఏ స్వభావము? ముండ్ల స్వభావము, పాప స్వభావం. నీ బలిపీఠం మీద పెరగవలసినవి కొన్ని ఉన్నాయి, అవి పెరగకుండా ఇవి పెరిగితేనంట మనము లయమైపోతామంట. అలా లయము కాకుండా ఉండాలంటే ఆ బలిపీఠాన్ని ఏం చేయాలంటే బాగు చేయాలి. ఏ స్వభావము పాప స్వభావం ఉన్నదో, ఏది నాకు కంప చెట్లుగా ఉందో, లేకపోతే ముండ్ల చెట్టుగా నా స్వభావం ఉందో, వాటిని దినాన్ని నేను తీసివేసుకుంటున్నాను ప్రభువా అన్నవారిని నా దేవుడు ఆశీర్వదించునుగాక. రెండవది చూసుకుంటే బలిపీఠం మీద అన్య అగ్ని ఉందంట. అన్య అగ్ని మన బలిపీఠం అంటే మన హృదయం అనే బలిపీఠం మీద ఇంకా చావని అన్యాచారాలు ఉన్నాయంటే నువ్వు ఆయన శరీరం రక్తము తిన్నా నీకు మేలు కాదు.
అసలు ఆ ఊసి ఎత్తటానికే లేదు, ఆ పద్ధతులు మాట్లాడటానికే లేదు. నీ పిల్లకి జ్వరం వచ్చింది, హాస్పిటల్ తీసుకెళ్ళు, మొదట ప్రార్థన చేయించు. తగ్గలేదు హాస్పిటల్ తీసుకెళ్ళండి, కానీ మొదటిసారి అడుగును యేసు సన్నిధిలో విశ్వాసంతో పెట్టు. 3 రోజులు వారం రోజులకైనా నా దేవుడు ఆపదల పడతాడు. కానీ మన జీవితంలో ఏంటంటే ఇక్కడ బొమ్మని స్వస్థత కలగప్పటికే ఎల్లమ్మ పుల్లమ్మ మరి ఎవరొకరు బంధువులు స్నేహితులు వచ్చి ఏం చేస్తారు? మనల్ని విడిచిపెట్టేసిన దాని వైపు మొగ్గు చూపిస్తారు. అప్పుడు నువ్వు చెప్పవలసింది ఏంటో తెలుసా? దేవుని బిడ్డ నిజంగా నీలో రోషం ఉంటే, నిజంగా నీలో అగ్ని ఉంటే, నిజంగా నువ్వు దేవుని కొరకు నిలబడిన వ్యక్తివి వ్యక్తురాలు అయితే కనుక ఇక ఎప్పుడు నా కోసం కానీ, నా కుటుంబం కోసం కానీ, నా పిల్లల కోసం కానీ నేను విడిచిపెట్టిన వాటి వైపుకి అసలు మాట్లాడటానికి వీలు లేదని చెప్పాలి. అది ఉందా మనకి? చెప్పండి అమ్మా, ధైర్యం ఉందా? ఇది నాడు మనం అనుకుంటున్నామండి, దేవునిలో నడిచేస్తున్నాం అనుకుంటున్నాం, దేవునిలో జీవించేస్తున్నాం అనుకుంటున్నాం, దేవునిలోనే మా బ్రతుకు వెళ్తుంది అనుకుంటున్నాం. లేదు లేదు, ఒక్కొక్కసారి నీ బలిపీఠం మీదకి నీకు తెలియకుండా అన్య ఆచారం, అన్య అగ్ని వచ్చేస్తుంది. ఆ వచ్చినప్పుడు దేవుడు ఆశీర్వదించడానికి వచ్చిన దేవుడు నిన్ను చూసి దుఃఖపడుతున్నాడు. మన నోటుతోనే ఎత్తకూడదంట. మారిన తర్వాత మారిపోయాం. సత్యమైన దేవుడు తెలియనప్పుడు అన్ని పాటించాం. సత్యమైన దేవుడు తెలిసిన వాటన్నిటిలోంచి విడుదల పొంది దేవుని దగ్గరకు వచ్చాం. మాటి మాటికి అట్లు ఎత్తుతూ ఉన్నావంటే నీలో ఇంకా ఏది చావలేదు, ఏది చావలేదు. నువ్వు మాటి మాటికి ప్రతి దానికి ఆ పరిస్థితి ఎత్తుకొస్తున్నావు. ఎవరో ఒకరి ద్వారా వింటూ ఆ మాటలు మాట్లాడుతూ నీలో పరిపరిగా ఏది చావలేదు. అన్యాచారం ఇంకా చావలేదు. ఎక్కడో దిక్కున మూలన బ్రతుకుతుంది, బ్రతుకుతుంది కాబట్టి పక్కోళ్ళు చెప్పగానే మన మైండ్ సెట్లోకి వచ్చేస్తుంది. నీ బలిపీఠం మీద అన్య అగ్ని ఉందనుకోండి, వీరంతా అన్య అగ్ని బలిపీఠం మీద వేస్తేనంట ఏమైపోయారు? అక్కడ ఉంది, నశించిపోయారంట. ఆశీర్వదించబడవలసిన వారు, దీవించబడవలసిన వారు, యాజక సమూహం ప్రజలందరూ ఆ వ్యక్తుల వైపుకే చూస్తున్నారు. అటువంటి ఈ నాలాంటి యాజకులండి, యాజకులు అంటే తెలుసా? పాస్టర్స్. ఈ పాస్టర్స్ హృదయంలో ఏముందంట?
అంటే దేవుని దగ్గర నుంచి రాని అభిషేకం వాళ్ళలో ఉంది. నేను ఇంకొక విషయం చెప్తున్నా, నేను చేయటలేదు కాదమ్మా అంటానికి ఇలా దురాభిమాన పాపం మనలో వెళ్ళటానికి వీల్లేదంట. దురాభిమాన పాపం అంటే ఏంటి? ఆవిడ తెలీదు. నేను దేవుని నమ్మిన బిడ్డనే, తను ఏ పని చేసినా అది లోకానుసారంది పాపము అని నాకు తెలిసినప్పుడు తను ఏం చేయాలి? అది చేయకూడదని గద్దించాలి, అలా మాట్లాడకూడదని చెప్పాలి, అలా వెళ్ళకూడదని చెప్పాలి. కానీ పోనీలే అది పర్వాలేదులే ఆలమట్టికి అన్నామనుకో, ఇప్పుడు మనం ఏం చేసినట్టు? దురాభిమాన పాపము చేసినట్టు. అంటే వాళ్ళ మీద అభిమానముతో, వాళ్ళ మీద ప్రేమతో, వాళ్ళ మీద మక్కువతో, వాళ్ళ మీద ఉన్న ఇష్టంతో వాళ్ళు ఎటువంటి దేవునికి చెడ్డగా తిరిగినా చెడ్డగా చేసినా అది మనం కవర్ చేసుకున్నాం అనుకోండి, మనం ఏం చేసినట్టు? చేయవసరంలా. ఆ పక్కోడెళ్ళి చూసి నీకు చెప్తే నువ్వు సమర్థించావు చూస్తావా, అదే పాపం. అదే మన ఊర్లో ఎవరైనా జాతకాలు చూసే వాళ్ళు ఉన్నారనుకో, మంచి టయ్యాలు చూసే వాళ్ళు ఎవరైనా ఉన్నారనుకో, యేసు ప్రభు దగ్గర ప్రార్థన చేసుకుని వెళ్ళి ఆ వ్యక్తిని ఆ మనిషిని అడగటం కూడా ఏంటి? ఇది అన్యాగ్ని. ఈ దినాన్ని ముళ్ళ కంపలు ముళ్ళ చెట్లు మన బలిపీఠం మీద ఉందేమో చూసుకోండి. అంటే పాప స్వభావం ఏదైనా మన ఇంట్లో ఉందేమో చూడండి. నా ఫ్యామిలీ, నా భార్య, నా భర్త, నా పిల్లలు, నా సంసారం, నా వ్యాపారం, నాది, నేను చేసిన భక్తి ప్రకారంగా నేను వెళ్తాను, కాబట్టి నా విషయంలో మీ పద్ధతులే నాలను తీసుకురావద్దు అని ఎందుకు చెప్పలేకపోతున్నాం మనం? అంటే మన హృదయంలో ఎక్కడో మూలన ఆ పద్ధతి ఉంది కాబట్టి వాళ్ళకి బలిపీఠం మీద పాపం ఉండటానికి వీల్లేదు, బలిపీఠం మీద అన్య అగ్ని ఉండటానికి వీల్లేదు, బలిపీఠం మీద దురాభిమాన పాప అంటే మనం అభిమానించే వాళ్ళు పాపము చేస్తే సర్దుబాటు చేసేది మనకు ఉండటానికి. మరి ఏముండాలి బలిపీఠం మీద? ఒకటి, నిత్యము రొట్టె ఉండాలి. బలిపీఠం మీద నిత్యం ఏముండాలంట? రొట్టె. రొట్టె అనగా వాక్యం. రొట్టె అనగా వాక్యం. ఎప్పుడైతే ఈ మూడుని తీసి పక్కన పెట్టుకుంటామో అప్పుడు మనలోనికి రావాల్సింది బలిపీఠం మీదకి ఏంటంటే వాక్యము అనే రొట్టె రావాలంట. లేదండి, ప్రతి ఉదయం సాయంత్రము నూతన రొట్టెలు మన హృదయంలోనికి రావాలి. నూతన వాక్యాలు మనం చదువుకుంటూ ఉండాలి. రెండోది చూసుకుంటే అగ్ని ఉండాలంట. నిత్యము బలిపీఠం మీద అగ్ని మండుతూ ఉండాలంట. అగ్ని అంటే ఏంటి?
పరిశుద్ధాత్మ అగ్ని. ఎప్పుడు నిత్యము కూడా నువ్వు పరిశుద్ధాత్మతో నింపబడిన వ్యక్తిగా ఉండాలి. నీ హృదయం ఎప్పుడు అన్య భాషలతో మాట్లాడేదిగా ఉండాలి. ఎప్పుడు నీ హృదయం ఆరాధించేదిగా ఉండాలి. ఎప్పుడు నీ హృదయం వాక్యం చదివేదిగా ఉండాలి. ఎప్పుడు నీ హృదయం దేవుని కొరకు దేవుడు ఏది ఇష్టపడుతున్నాడో అది ఆలోచించే హృదయముగా ఉండాలి. మూడవది నీ హృదయంలో ఉండవలసింది నిత్యము ధూపము వేయాలి. ధూపము అనగా అర్థం ఏంటి? ప్రార్థన. ఎవరైతే నిత్యము ప్రార్థన చేస్తూ ఉంటారో వారి హృదయమును దేవుడు చూడగానే ఇష్టపడతాడంట. కొరత లేని ఆశీర్వాదం రావాలన్నా, కొరత లేని దీవెన రావాలన్నా, కొరత లేని నీ కుటుంబంలో సమృద్ధి అయిన ఆరోగ్యాలతో నింపబడాలన్నా, కొరత లేని సమృద్ధి ధన ఘన ఘనతలు రావాలన్నా, సమృద్ధి అయిన సర్వ ప్రయత్నాలలో నువ్వు వర్ధిల్లాలన్నా నీ హృదయంలో మొదటగా వాక్యం ఉండాలి. నీ హృదయంలో రెండోదిగా అగ్ని అని పరిశుద్ధాత్ముడు ఉండాలి. మూడోది నీ హృదయంలో ప్రార్థన ఉండాలి. ఈ మూడు అనుభవాలు నీలో ఉంటే నా దేవుడు నీతోనే ఉంటాడంట, నీలోనే ఉంటాడంట, నీ ఇంటి దగ్గరే ఉంటాడంట, నీ పనిలోనే ఉంటాడంట, నీ వ్యాపారంలోనే ఉంటాడంట, నీ స్వాస్థ్యంలో. అటువంటి కృప పరిశుద్ధాత్మ దేవుడు మనందరికీ దయచేయునుగాక.